ఈ మందు రకరకాల మందు సీసాలు ఉన్నాయి ఇక్కడ.
ఆడుండదు ఇవి, అవి మంచిగా ఉంటాయి. మొన్న మంచిగా ఉందని చెప్పి నాగేంద్ర ఆయన కూడా ఉంది అది. అదే ఐదు పిడిచి 36.
డబ్బా.
మనం తీసుకుంది బ్లూ కలర్.
అవును,
బ్లూ కలర్ డబ్బా కొంచెం వేరే ఉంటుంది టేస్ట్. కాస్కోలో బ్లూ కలర్ డబ్బా ఉంటుంది. ఇది
ఇది అదే కదా.
గ్లెన్ ఫిడిచే అది ఆడింది కదా, అది గ్రీన్ ఉంది. అంటే ఎన్ని రకాల చూడండి దగ్గర గ్రీన్ అదే.
ఇగో ఇది
ఇది గ్లెన్ ఫిడిచే ఆయన వచ్చింది.
12 years ఇది.
ఇది 12 years, 12 years single malt scotch. 36 ఉంది. ఇది కూడా మస్తు ఉంటుంది. డబల్ బ్లాక్ డబల్
అన్ని 30, 35, 36 మస్తు ఉన్నాయి.
మంచిగా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది.
ఎక్కువ ఉన్నది తీసుకుపోవాలి.
ఆహా, బరువు 2 లీటర్స్ ఉంటుంది.
వెయిట్ కూడా అవుతుంది.
ఇది అని
వెయిట్ కూడా చూసుకోవాలి. ఇవన్నీ వేస్ట్, ఆడ తీసుకోవాలి పోయి దిగేటప్పుడు.
నువ్వు మర్చిపోయినా,
మధ్యలో దుబాయ్లో,
నువ్వు ఏడపోతావు? హాంకాంగ్ తీసుకోవాలి.
హాంకాంగ్ కదా.
హాంకాంగ్లో తీసుకోవాలి, తక్కువకు వస్తుంది.